గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. ఈ రోజుల్లో మనం అందరం అనేక ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం. ఏ మనిషిని కదిపినా ఆర్థిక సమస్యలు ఉన్నాయి, నాకు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఎక్కువ, నాకు ఫైనాన్షియల్గా లాభదాయకంగా లేదు, ఇదే చెప్తూ ఉంటారు. అసలు మనకు ఆర్థిక సమస్యలు లేకుండా ఆర్థికంగా బాగుండాలి అంటే ఏ రాశి వారు ఏ విధంగా పరిహారాలు చేసుకోవాలి, ఏ విధమైన సలహాలు తీసుకోవాలి, ఏ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి అనేది చూసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు తగ్గాలంటే వృశ్చిక రాశి వాళ్ళు ఆర్థికంగా బలోపేతం కావాలి. వృశ్చిక రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు తగ్గాలంటే వృశ్చిక రాశి వాళ్ళు ఆర్థికంగా బలోపేతం కావాలంటే ఏ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి అంటే ఏ గ్రహ శాంతి చేసుకోవాలి, ఏ గ్రహం వల్ల మనం ఫైనాన్షియల్గా లాభపడతాము, ధన ఆదాయం ఉంటుందో చూద్దాం. వృశ్చిక రాశి వాళ్ళకి ధనస్థానం ధనురాశి అవుతుంది. ధనురాశికి అధిపతి గురువు కనుక గురువును మనం బలోపేతం చేసుకుంటే, గురువు యొక్క ఆశీస్సులు మనకి ఉంటే మనకి ధన ఆదాయం అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనకి దశమాధిపతి అంటే వృత్తి బాగుంటేనే మనకి ధనాదాయం బాగుంటుంది కాబట్టి దశమాధిపతి రవి అవుతాడు. సింహరాశి దశమస్థానం అవుతుంది. సో దశమాధిపతి కూడా మనకి జాతకంలో బాగుండాలి. ఆ దశమాధిపతి కూడా బాగుంటేనే మనకి ధన ఆదాయం అధికంగా ఉంటుంది. ధన ఆదాయం అధికంగా ఉంది అంటే ఆటోమేటిక్గా మనకి ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం బయటపడడానికి ఒక అవకాశం దొరికింది అన్నమాట. కనుక ఇద్దరు గ్రహాలకి సంబంధించిన మనం వృత్తుల్ని చేపట్టాలి. ఈ ఇద్దరికి సంబంధించిన వృత్తులు ఏముంటాయంటే గురువుకి రవికి సంబంధించిన వృత్తులు పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటి, లాయర్స్గా ఉండడము, గవర్నమెంట్ లాయర్స్గా ఉంటారు, జడ్జిలుగా ఉంటారు, ఇంకా చెప్పాలంటే గవర్నమెంట్ టీచర్స్గా ఉంటారు వీళ్ళు, మత పెద్దలు అంటారు కదా, మన మన కమ్యూనిటీలో అయితే గురువులు, మత గురువులు, మత పెద్దలు అనుకుంటాము. కొన్ని కమ్యూనిటీస్లో ప్రీస్టు అట్లాగంటారు కదా, అలాగా ఏ కమ్యూనిటీ అయినప్పటికీ కూడా వీళ్ళు మత గురువులుగా ఉంటారు. మత గురువులుగా ఉన్నప్పుడు వీళ్ళకి ధన ఆదాయం అధికంగా ఉంటుంది. ఫేమ్ అంటే ధన ఆదాయంతో పాటు పేరు ప్రతిష్టలు కూడా వీళ్ళకి అధికంగా ఉంటాయి. వీళ్ళు ఇలాంటి వృత్తుల్ని ఎంచుకోవాలి. టీచర్స్గా ఉండడము, lawyers, government lawyers, government judges గా వీళ్ళు మత గురువులుగా వీళ్ళు ఎంచుకోవడం వల్ల వీళ్ళకి ధనాదాయం అధికంగా ఉంటుంది. ఇవి ఎంచుకున్నప్పటికీ కూడా మాకు పరిస్థితి బాగోలేదు అంటారు. అంటే మన జాతకంలో రవి గురువులు బలంగా లేరు, ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నారు అంటే కనుక ఆ రెండు గ్రహాలకి సంబంధించిన శాంతులు చేసుకోవాలి. ఈ రెండు గ్రహాలకి సంబంధించిన శాంతులు ఏముంటాయంటే, రవికి సంబంధించింది ఆదివారం రోజున తలస్నానం చేయడం, మాంసాహారం మానివేయడం, సాత్వికాహారం భుజించడం, ఒంటిపూట భోంచేయడం వంటి పనులు చేయాలి. ఇంకా రవికి ఒక అద్భుతమైన పరిహారం ఉంటుంది మనం చేయగలిగితే. 6 సూర్యకిరణాలు పడే చోట ఆదివారం ఉదయం సూర్యోదయం సమయానికి మన ఇంట్లో ఏ ప్రాంతంలో సూర్యకిరణాలు పడుతున్నాయో ఆ ప్లేస్ని శుభ్రం చేసుకుని ఒక 6 గుప్పులు గోధుమలు వేయండి. వేసి దానిపైన 6 జిల్లేడాకులు పెట్టి ఆ 6 జిల్లేడాకుల మీద ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. చేసి ఆ దీపానికి ఎర్రని పువ్వులతో అలంకరించండి. పసుపు, కుంకుమ, ఎర్రని పువ్వులతో అలంకరిస్తే ఇది అసలు ఆర్థిక ఇబ్బందులతో పాటు ఆరోగ్య సమస్యలను కూడా తీర్చే దివ్య ఔషధంలాగా పనిచేస్తుంది. అంటే మనకున్న సకల సమస్యలను తీరుస్తుంది అన్నమాట ఈ దీపం పెట్టుకోవడం అనేది. ఈ ఒక్క దీపంతో మనం మొత్తం మన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కానీ ఈ దీపం పెట్టాలి అంటే నియమ నిబంధనలు తప్పనిసరి. నియమాలు లేకుండా చేయకూడదు. ఏం నియమాలు చేయించాలి అంటే ఆదివారం ఉదయమే తలస్నానం చేయాలి, ఒంటిపూట భోజనం చేయాలి, మద్య మాంసాలకు దూరంగా ఉండాలి, ఉల్లి వెల్లుల్లి కూడా భుజించకుండా ఉండాలి. అంటే పూర్తి సాత్విక ఆహారాన్ని భుజించాలి ఆ రోజు. భుజించడం వల్ల మీకు రవిగ్రహం ప్రసన్నం అవడంతో పాటు చాలా సమస్యలు, మన జీవితంలో ఉన్న వృత్తికి సంబంధించిన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇన్ని సమస్యలు తగ్గుముఖం పడతాయి. కానీ పూర్తి నియమ నిబంధనలతో మాత్రమే ఈ దీపారాధన పెట్టే ప్రయత్నం చేయండి. దీపారాధన పెట్టేశాం కదా అని దీపం పెట్టేసి మన ఇష్టం వచ్చినట్టు ఉంటా ఉంటే మాత్రం ఈ దీపారాధన జోలికి మీరు వెళ్ళవద్దు. ఇలాగ రవిగ్రహం బలోపేతం అవుతుంది. ఇక గురువును మనం ఎలా బలోపేతం చేయాలి అంటే, గురువారం రోజున ఎవరికైనా 16 మందికి పసుపు రంగు స్వీట్ని, తీపి పదార్థాలను పంచిపెట్టడం, లేకపోతే ఎవరైనా చిన్నపిల్లలకి ఒక 16 మందికి చాక్లెట్లు పంచిపెట్టడం వల్ల కూడా గురుగ్రహం బలోపేతం అవుతుంది. మీరు గురువారం కూడా తలస్నానం చేయాలి, ఒంటిపూట భోజనం చేయాలి. గురువారం పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉంటే కనుక మీకు గురువు రవి మీ జాతకంలో దోషాలు ఉంటే అవి తగ్గి బలోపేతం అవుతారు. మీకు ధన ఆదాయం పెరిగే అవకాశాలు ఉంటాయి.